హాయ్ అండి. వీటిని పెద్ద ఉసిరికాయలు అంటారు. ఇవి పచ్చడికాయలు అండి. ఈ సీజన్లోనే దొరుకుతాయి. మన ఉసిరికాయలతో ఆవకాయ పట్టుకోవచ్చండి. మేమైతే బయట బజార్కి వచ్చామండి. బజార్లో ఇవి అమ్ముతున్నారు. కేజీ వచ్చి రెండు వందలండి ఇవి కాయలు. పచ్చడికైతే చాలా బాగుంటాయి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాయలు. చూసారా, పెద్ద సైజులో కూడా ఉన్నాయి. చాలా బాగుంటుందండి పచ్చడి వీటితో మనం పట్టుకుంటే. చూసారా ఎంత బాగున్నాయో కాయలు. చాలా మార్కెట్లో ఉన్నాయండి. ఇదే సీజన్ కాబట్టి ప్రతి షాప్లోనూ కూడా ఉన్నాయి. నేనైతే ఈ షాప్ దగ్గర తీసుకున్నానండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయని. ఇవి పొద్దున్నే కోసుకొచ్చారంటండి కాయలు. చూసారా ఎంత బాగున్నాయో. మనకు పచ్చడికైతే ఎటువంటి కాయలే తీసుకోవాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.